Anantapuram collectorate లో రెవెన్యూ అధికారి నిర్వాకం బయటపడింది. ఎస్సీ వర్గీకరణ పైన ఏకసభ్య commission chairman Rajiv Ranjan Mishra review meeting నిర్వహించగా అదే సమావేశంలో Anantapur DRO Malola online rummy ఆడుతూ కనిపించారు. ఓవైపు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వ్యతిరేకంగా వినతి పత్రాలు స్వీకరిస్తూ ఉండగా మరోవైపు DRO Malola సెల్ ఫోన్లో రమ్మీ ఆడుతూ బిజీగా ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి జగదీష్ మనకు అందిస్తారు. జగదీష్,
సంధ్య, అనంతపురం జిల్లా రెవెన్యూ అధికారి అయిన మలోలా సమావేశంలో సెల్ ఫోన్ లో పేకాటాడుతూ కెమెరాకు చిక్కాడు. ఇతను గత కొద్ది రోజులుగా కూడా ఆఫీస్ లో కూడా ఇదే కార్యక్రమం చేస్తున్నారంటూ కూడా రెవెన్యూ సిబ్బంది బయటికి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. నిన్న జరిగిన సమావేశంలో ఎస్సీ ఎస్టీ ఏకసభ్య కమిషనర్ ఆధ్వర్యంలో ఇరు జిల్లాల ఉమ్మడి అనంతపురం జిల్లా కలెక్టర్లతో పాటు అధికారులు కూడా సమావేశం చేస్తున్నారు. అదే వాళ్ళ స్టేజ్ పైన కలెక్టర్లు పక్కన కూర్చుని వాళ్ళు సమావేశంతో వినతి పత్రాలు తీసుకుంటుంటే ఇతను మాత్రం సెల్ ఫోన్ లో రమ్మీ ఆడుతూ కెమెరాకి చిక్కిన పరిస్థితి కనబడుతుంది. ఇతను ఎంత నిర్లక్ష్యంగా అధికారులు ఉన్నా, ఐఏఎస్ అధికారులు ఉన్నా కానీ తన పని తాను చేసుకుంటూ వాళ్ళు చేసుకుంటుంటే ఇతను మాత్రం సెల్ ఫోన్ లో రమ్మీ ఆడుతూ తను ఎంజాయ్ చేస్తున్నట్టు కూడా కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. దీని మీద అధికారులు కూడా సీరియస్ అయిన పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు.
అయితే అధికారి పైన ఏమైనా చర్యలకు ఆదేశాలు ఏమైనా జారీ చేశారా?
సంధ్య,
ఎందుకంటే గతంలో కూడా ఈయన వ్యవహార శైలి ఈ విధంగానే ఉంది కాబట్టి ఏమైనా క్రమశిక్షణ చర్యలు తీసుకునే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
ఈ వీడియో మలోలా DRO, అనంతపురం జిల్లా DRO Malola గారు సెల్ ఫోన్ లో రమ్మీ ఆడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారడంలో అధికారులు కూడా స్పందించారు. ఇప్పటికి ఇంకా అతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామంటూ చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కానీ ఇంతవరకు అయితే ఎలాంటి చర్యలు కూడా తీసుకోకపోవడం జరిగిన విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే అధికారులు, రెవెన్యూ జిల్లా స్థాయి అధికారి ఇట్లా పని చేసినా కూడా అతని మీద చర్యలు తీసుకోకపోవడం ఏంటని కూడా కొంతమంది విమర్శిస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయినా కూడా అధికారులు ఎప్పుడు ఇతని మీద తొందరలోనే చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు సంధ్య.
రైట్ జగదీష్.